కొడుకులు లెక్క చూసుకుంటే మన సేవ చేస్తారు, కన్న బిడ్డలు మన సేవ చేస్తారు, వచ్చిన అల్లుళ్ళు మన సేవ చేయకపోతారా బామా? ఇక నువ్వు బాధపడకు, పోషాలు దాదుకుందాం. మనం నచ్చినాడు మనల్ని దానం చేస్తాడు, మనం పోషాలు దాదుకుందాం.
నువ్వెందుకు
ఆయన మాట దాత పిల్లగాడు.
అనుకుంటున్నావు అంటాను, నాకు తెలుస్తలేదా కర్రీవాడా? ఆయన పింఛన్ వస్తుందని ఆడుకుందాం అంటారు. ఆయన పింఛనికి ఆశపడ్డాం ఉండకూడదు.
ఆయన
అందుకే అంటారు నాద ఊపిరి బిగబెడితే ప్రాణం పోదు, ఉపాసం ఉంటే అప్పు దేర ఉరుగురు పక్కన కాక పోదు గది నాద. మనసు చెరువు నిన్నది మాటలు మాట్లాడితే పని కాదు బావయ్య. భార్య భర్తలు కలిసి తిరుపతి శ్రీరంగము ఆనంది మానంది కంచి కాళహస్తి ఓ తిరుపతి గో తిరుపతి 33 కోట్ల దేదులు పూలు చేద్దామనుకున్నారు భార్య భర్తలైనా. ఆనాడు 7 నాగబండ్లు, 7 గాడి బండ్లు, 7 వైబండ్లు, బండ్ల ధనము డబ్బు ఎండి బంగారు నింపుకున్నారు భార్య భర్తలైనా. భర్తలు బండే కొలువు తీరనమ్మా. మన ఎట్లా
మన ఎట్లా అంటే ఇవి కాదా రెండు కోళ్ళు అలకన్నాయి.
అది దీన్ని వచ్చి పారేస్తానేందే, ఇది అంతా బక్క పడిపోతుంది గట్టి, దానికి ఏమేస్తాను మరి?
అదే కాదు ఏ దీనికి పచ్చిగడ్డి ఎత్తానే దానికో ఎండిపోయిన గడ్డి.
ఎండిపోయాకైతే
ఎండిపోయిన గడ్డి తిన్నా కూడా వెళ్తలేదు అది.
అది తెలియదు అసలే.
దాని డౌన్ చేస్తున్నాయి.
ఇంకా 10 ఏళ్ళు అయినా అట్లనే ఉంటుంది,
అమ్మ అయ్యా ఎంత దూరం పోయినా వస్తాను దీన్ని.
వస్తుంది.
10 ఏళ్ళు అయినా అట్లనే ఉంటుంది అది.
నేను చిన్న పొర కాడికి వెళ్తాను, గట్లే ఉంటాను. అరే భార్య భర్తలు ఏడు నాలుగు ఏడు కోడి
ఆ.
డబ్బు ఎండి బంగారు ఎత్తుకోని భార్య భర్తలైనా బండ్లల్ల కొలువు తీరి భార్య భర్తలైనా ఎట్లా పోతున్నారు? సై సై మేడారము జాతర
మెదవుల పూయే.
సై సై మేడారము జాతర రాఘవ వారు కూడా బయలు వెళ్ళనా.
పోరా తారా ఈ పోరే కావన్నా అది గడ్డ గడ్డ కదా పోరి అది గుర్తుందా?
ఇదే ఇదే ఏ అదెందుకురా?
ఊరంటూ వాతామున్నరు దైవమ రాఘవ ఉల్లి తోటలెల్లా వచ్చనా.
గడ్డ మంచిదేమోకు ఏమన్నా పోసాలు పోసాలు.
మాలంటూ వాతామున్నరు దైవమ రాఘవ మల్లె తోటలెల్లా వచ్చనా. ఓ దేవా నీ నామా బండి కడితే నడవనెద్దు ఉంది ఎందుకు రాయ్యా, బండి కడితే నడవనెద్దు మరవిద్ది మాడియ పని శోభలెందుకు రాయ్యా, మరవిద్ది మాడియ పని అత్త మామకు గంజి పోయని కోడళ్ళు ఎందుకు రాయ్యా, అత్త మామకు గంజి పోయని అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులు ఎందుకు రాయ్యా, అవ్వయ్యకు అన్నం పెట్టని కనసైగా తెలుసుకొని ఊరంటూ
ఉల్లితోటలేనా?
భార్య భర్తలైనా వాళ్ళు కూడా పోతా ఉన్నారు. రాయితోడి కట్టిన రాజన్న గుల్లాట, రాయితోడి కట్టిన
రాజన్న గుల్లాట
ఆ గుల్లా బేటీకి వాళ్ళు రానవచ్చేనా. గుండముల తానాలు నీ
నీకుల్లే పోయారు.
గుండముల తానాలు నీ గుల్లే పూజాలు. కోరుకున్న దేవుడు కొండగట్టు అన్నా,
ఈయన అంజన్న
కోరుకున్న దేవుడు కొండగట్టు అని ముక్కల పక్కన తింటారా? కొండగట్టు అని అన్న పూజలన్న అడవిలోకి వెళ్ళి నాగమల్లు పోతులు తిరుపతి ఉంది కంచి కావేరి తుంగభద్ర మల్లాడ బ్రహ్మంగారి మఠము. పచ్చని చెట్టు కింద రారో.
పట్టాని చెట్టు కమ్మ రామ రామ.
నల్లని రౌతుకున్నారు కుదురుతున్నారు దేవుడే నమ్ముకుతున్నారు. మా అడవిలోకి వెళ్ళి పోతారమ్మా రారా. అడవిలోకి వెళ్ళి పోతున్నారు భార్య భర్తలు. అడవిలోకి వెళ్ళి పోతున్నారు
అయితే పాపం
లేళ్ళు దుప్పులు మన పోతులు గడ్డి పొడుగు చెట్టును చెట్టు పొడుగు గడ్డి ఉన్నది. దూరలేసి పోయినది రా.
పాడబడ్డా
నా పోగయ్యో, నా ఉండయ్యో, నా గుండయ్యా.
ఓకయ్యో ఉందయ్యా నాకుందయ్యా.
నా పేరు అబ్బాయి కాదు, నా పేరు పోకయ్య కాదు, నా పేరు ఉండయ్య కాదు, నా పేరు గుండయ్య కాదు, నా పేరే బుడ్డ శ్రీకాంత్.
నా పేరు పోగయ్య కాదు, నా పేరు ఉండయ్య కాదు, నా పేరు గుండయ్య కాదు, నా పేరే శ్రీకాంత్.
శ్రీకాంత్ చిన్న చూడేవాళ్ళ
ముద్ద ఏ దూడ
మనిషి మనిషి బండి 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 కాదు.
ఓడి వారి, నువ్వు మూలగంటను పుట్టి అరపాడుతావు.
ఓ ఎందుకురా?
నీకు ఆడోళ్ళు ఎత్తుల మూల దొరకానికి అంత మంచిగా ఉన్నది. ఎరమూతిగా అవ్వా.
అబ్బా ముద్దు అబ్బా
అత్త నా పెనలెక్కున్నది.
బిడ్డ.
ఓరు వారి, నీ పిల్లం బర్రె బర్రె ఉన్నది యార, 100 కిలోలు అది.
ఏ గట్ట బిడ్డని గారా
నేను తమ్మునైతే నీకు పట్టుకో.
అదే మరి
బర్రె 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 అవ్వా వచ్చేదా?
అమ్మా
గాయనం కొట్టుకోవాలి, నువ్వు అన్నం కొడితే ఎట్లా? నేనైతే నావని మొగాన్ని
అందరూ పాడుతావు మరి మొగలు ఐదు, మరి మొగలు ఐదు,
ఆయన అయితే మీ మోడుగా, నేనైతే నావా?
బాగా కడతాను.
బండి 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 ఎందుకు కాకుండా నీ యొక్క బెంచ
మొగలు ఐదు.
మగోన్ని ఎందుకు అనాలే? ఎందుకైనా అంటే నన్ను ఏం తిడుతుడు కొడుకు భయానికి ఓపిక కడుతున్నా గానీ నేనే మొగోన్నై నువ్వు ఆడదాని అయితే నీ అక్క రొప్పడిస్తు.
బండి ఎందుకు?
ఎక్కడ ఇక్కడ కాదే, అక్కడ చూడండి.
ఎక్కడ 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 ఎక్కడ
ఇలా టచ్ మీ చీ వెస్ట్ లో బాగా కుత్తే.
నీకు ఇంగ్లీష్ ఎవరు నేర్పుతాను? ఈయన నేర్పుతాను నా ఇంగ్లీష్ ని.
పోతానే పోతానే.
నీ అవ్వ అక్కడే వాళ్ళు ఉన్నారే, 10 మంది మొగోళ్ళు ఉన్నారు, నీ బావాలు అవుతారు, వాళ్ళు నాకు అన్నలు అవుతారు. వాళ్ళు నిన్నే అంటారే 10 మంది.
ఎంతమంది ఉన్నారయ్యా? వాళ్ళ మొక్కురి వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి.
వాళ్ళ దగ్గర ఏమున్నాయిరా?
పోత పోతేనే సంతానం ఇస్తారు ఇక.
ఏ మారే నీ పోరుగా నువ్వు లేచిపోయి మెక్కత్తురారా.
నా పిల్ల ఇంటికాడ, నీ పిల్ల నా రోజులు పోయి మొక్కేస్తావు, మళ్ళీ నీ ఇంటి నీకు అప్ప చెప్తా.
అవ్వా
దాటిండ్రా.
అడవిలోనే ఉన్నది, ఊరు లేచిపోయింది, ఊరు లేచిపోయింది.
పంపైనా
గుడిగాడి గచ్చిరి భార్య భర్తలమ్మ. అబ్బా ఆగుడి కాలమండి పిక్కలమండి గుడిలోన కౌసి ఎత్తి బయట వారబోతుంది. గుడిలోన బంగారు లింగా కానలేరు.
లేదమ్మా
చప్పట్లు కొట్టే కాలమే సత్యనాశనం అయిపోయింది.
సత్యనాశనం అయిపోయింది.
మారిపోతుంది నాకు.
నాచారం నాచారం మొత్తం మారిపోయింది.
ఆనాడు ఆ గుడిని శృంగారమైన గుళ్ళు శుద్ధి చేసి గంధానమైన గుళ్ళు గప్పులు
ఈ
భగవంతు ఏకుల దేవా దేవేంద్ర దేవా జగన్నాథ దేవేంద్ర వనిత దండమాన రాజవర్ధన వృద్ధ కుడుగల పెరుతరాఖ్యమాల గంగమ్మ నెత్తిన గౌరమ్మ సంకన మండపంలో ఊకున్న మాయల కోరి దేవా సంగమయ్యా ఓ తండ్రి శంకరా ఓ తల్లి పార్వతమ్మ నారు ఓష్టోడే నీరు వస్తాడు, నీరు ఓష్టోడు నారు వస్తాడు, కోట్లిత్తుడు వాటరిస్తాడాట.
తల్లి పార్వతమ్మ వస్తాడాట వస్తాడాట, కోట్రిత్తుడాట, వాటరిత్తుడాట.
రింగోల గుడికాడ సిరసు కింది పెట్టిండ్రు, శ్రీపాల మీది పెట్టి అంకారం వదిలి పెట్టి ఓంకార శబ్దంతో ఎట్లా పూయగడుతున్నారు.
ఓంకార శబ్దంతో పూయగడతల్లు
ఓం బలో శంకర
శంకర శివ శంకర
ఓం బలో శంకర ఓం బలో
శంకర హర శివ శంకర
హర హర శంకర శివ శంకర కైలాసపతి ఓ దేవా నీ సంగమ
శంకర శివ వేషము వేసి
జడలో గంగను దాచి నీ సంగమ వేషము వేసి జడలో గంగను దాచి గంగను తోలిన
కుడవు నీవే.
నీ చేతుల శూలము వాటి
అరే
ఈ నాచారం అంటేనే పిచ్చిలేస్తాడు.
కొడు పక్క కొడు ఇలా కాదాపాలంటే కొడుకు
నీ సంగమ వేషము వేసి
ఏంటరా?
చేతుల శూలము వాటి భక్తుల లేరిన భగవంతుడవయ్యా. ఈ చీకటి వెన్నెలలో పూసిన పూలముగా ఈ చీకటి
వెన్నెలలోన
పూసిన పూలముగా
కులముగావా
చీకటి వాపి వెలుగుల చూసే.
అరే శ్రీకాంత్.
ఓ అందుదలే అన్న వచ్చి అనుకుంటా.
నీకే వందలేరా తమ్ముడు? వారు ఎందుకు మాత్రం బాగా సాగ పాయింట్ కొడుకు.
బోండాల గోపాల నీ చరితము భలే మందార మకరందర ఫలితము.
ఏంద్రా
అసలే వర్తలే నన్ను దాదెంత
సాగు సాగు కొట్టురా వాడు శ్రీకాంత్, నువ్వు కింద పడి కనపడతాడా?
అయ్యా
నీ పెద్ద అంటాను.
నీకన్నా అదినయ్యావు.
బోండాల గోపాల నీ చరితము భలే మందార మకరందర ఇంద్రుడు శిలవాన కురిపించగా, ఇంద్రుడు శిలవాన కురిపించగా, ఓ ఇంద్రుడు గద ఎత్తి కాపాడగా, మమ్ము తిన్నావని అమ్మాడగానే, మమ్ము తిన్నావని అమ్మాడగానే, చిన్న నోటాగి బాబవనంగుల దేవాది దేవా వసుదేవ తనయ నమరలాలనిచి నన్ను రక్షించవా నంద గోపాల. దేవాది దేవా వసుదేవ తనయ నమరలాలనిచి నన్ను రక్షించవా నంద గోపాల. ఆనాడు భార్య తిరుపతి రంగమానులు మాడని కంచి కావేరి తుంగభద్రేముల వాడ బ్రహ్మంగారి మఠము.
అరే
అమ్మమ్మ పుణ్యక్షేత్రాలు 350 జాతరలు తిరిగి పచ్చ వృక్షాన్ని పందిరి నిన్ను అడవిలోకి వెళ్ళి రాను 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 వస్తాండ ఊరు లేచిపోయింది, గుడి మీలిపోయింది. కారమైన గుళ్ళను శుద్ధి చేసిండు, గంతానమైన గుళ్ళు కత్తులు కడిగిండు.
అరే రే రే
అమ్మమ్మ రంగ వెళ్ళి ముగ్గులేసిండు, సిరుసు వెళ్ళి పెట్టి త్రిబాల మీద పెట్టి 7 పొద్దులు 7 మాపులు, కడుపు కన్నము లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటి సుఖము లేదు.
రే
ఆ ఘోరమైన పుయ్యేత ఉన్నారు.
భార్య భర్తల కన్నీరు కాదురా. ఆ భార్య భర్తల కన్నీరు ఎవరి చుట్టుముడుతుందయ్యా? అది వలపడ వైకుంఠము, దాపడ బ్రహ్మాండం ఉన్నట్టు మైసట్టి కొండ మీద కూర్చున్న భగవంతుడికి ఏగని గంటలు ఏముదానే మొగని గంటలు మోగుతున్నాయి. నంది లెక్కలు కొట్టి నాగన్న బొత్తులు కొట్టబట్టేనమ్మా. ఏగని గంటలే ఏమంటేనే మోగని గంటలు మోగమంటేనే రామన్నారా. భగవంతుడు చూడు ఏగని గంటలు ఏముదానే మోగని గంటలు మోగుతారు. నంది లేఖలు కొట్టి నాగన్న ఉసురు కొడతా ఉన్నది. అరే దిగులు బాడీ లేచిండు దేవదంగమయ్యా. భగవంతుడు చూడు లోపల కూర్చున్న ఓంకార పతి కనుక ఎవరిది రా ఈ కన్నీరు? ఉన్నవారి ఇల్లు కాలిపోయిందా? పేదవాడి భార్య చనిపోయిందా? గట్టు మీద ఉన్న చెట్టుదా, చెట్టు మీద ఉన్న పక్షిదా, బండ కింద ఉన్న కప్పదా అని భగవంతుడు దేవదంగమయ్యనైనా. భగవంతుడు చూడు కుడి గడ్డి కొబ్బరి పెట్టి ఇడవకట్టి కాటికి పెట్టి కళ్ళ కలిగి అంత కలవార చూస్తున్నాడు. ఈ యొక్క లోకం కనుక మత లోక మానవ లోకం కనుక ఏడు ఏడు పట్టాలు భువనాలు కళ్ళ చూసినప్పుడు భగవంతుని కనుక నేను అరిచేతిలో ఎవరు దిగుతా ఉన్నారే అమ్మో. ఆ భగవంతుని అరిచేతులా ఈనాడు టీవీలో బొమ్మెట్ల కనబడుతుందో భగవంతుని అరచేతులకు అట్లా కనబడతాను. ఎవరయ్యా? భూలోక నగరాలు, అది బుద్ధిగల్ల పట్నం, అది పేరుగల్ల పట్నం. మదనపురి పట్నాన్ని పరిపాలన చేసేటోడు రాజు ఉగ్రసేన మహారాజు అతని నీలవతి దేవినైనా. మరి భార్య భర్తల చోటు ఎండి లేక వచ్చిర్రా, బంగారం లేక వచ్చిర్రా, ధనము లేక వచ్చిర్రా, ధాన్యము లేక వచ్చిర్రా? తల్లి గర్భాన ఇద్దరు బిడ్డలు ఉన్నారు. పెద్ద బిడ్డ మదన సుందరి, రెండో బిడ్డ సుగుణ సుందరి. బిడ్డలుండగా బిడ్డల సైతం కొడుకు కావాలని తిరిగిన తీర్థం లేదు, మునిగని కుండ లేదు, ఒక్కరి దేవుడు లేడే. పచ్చని చెట్టు చూసి పందిరేసి నువ్వు మీరు భార్య భర్తలు నా పాడబడ్డ గుండెల్లో ప్రాణతపసు పట్టారు. మరి ఆ తల్లి గర్భాన కొడుకు సంతాన ఫలం ఉందా లేదని భగవంతుడు ఒకసారి యోగ దృష్టితో చూస్తే తల్లి గర్భాన ఇద్దరు బిడ్డల సైతోడ మల్ల బిడ్డ ఫలం కలిగే యోగ్యత ఉన్నది కాదురా. అందుకే అన్నారమ్మా, నరుణ్ణి నమ్మినోడు నష్టపోతాడు, భగవంతుని నమ్మినోడికి బాధలు లేవు అన్నారు. చుట్టాన్ని పెట్టి నీళ్లు సూర్యుడ పోతుంది, ఎలుపున పెట్టి నీళ్ళు లేచుకపోతుంది అన్నారమ్మా.
అందుకే అందరూ ఆ తల్లి భార్య భర్తలు ఏడ్చి ఏడ్చిన పాడవట గుళ్ళ వాళ్ళ ప్రాణమే ఉంటే
ఏ అమ్మ ముచ్చడా.
భగవంతుడు ఉండేందుకు లేకెందుకు అని నా మీద భూలోక నగరంలో మన్నంటారు, దుమ్మంటారు. మరి ఆ తల్లి కతికతి చెప్పి కనుక కలలోన బలం ఓడి కట్టేసిన భగవంతుడు దేవతంగం అయ్యా ముందుకు 3 అడుగులు వేసినప్పుడు మరి భూలోక.